హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఏంటండి ఈరోజు మీ ఇంట్లో స్పెషల్? మా ఇంట్లో వచ్చేసి tasty tasty super simple vankaya tomato curry. ఇది రోటీస్కి, రైస్కి, చపాతీస్కి సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. అండ్ సైడ్ డిష్గా దోశలకు కూడా తినేసేయొచ్చండి. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ అండ్ ఇంకా ఎన్నో డీటెయిల్స్ మనం తెలుసుకుందాం. Welcome to SharanyaVlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. So please subscribe our channel and support us. So ఈరోజు vankayacurry అని చెప్పాను కదా, అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటోస్, పచ్చిమిర్చి, ఆనియన్స్, పుదీనా అండ్ కరివేపాకు. ఇవన్నీ మనకి కర్రీకి కావాల్సిన విధంగా, అంటే మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదు, కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మీకు వంట చేయడం ఇష్టమా, లేదు అంటే కటింగ్ ఇష్టమా, ఏది ఎక్కువ టైం పడుతుంది? సో ముందుగా ఒక మట్టి పాత్ర తీసుకొని అందులో మనకి కర్రీకి కావాల్సిన ఆయిల్, అంటే లైక్ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసేయాలి. మట్టి పాత్ర కాబట్టి కుండ వేడెక్కాలి అన్నది ఏం లేదు. ఆయిల్ వేయంగానే మనకి కావాల్సిన తాలింపు దినుసులు వేయాలి. సో that నేను ఆవాలు, జీలకర్ర, చిన్నగా కట్ చేసిన ఎండుమిర్చి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఆయిల్లో పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. మన వీడియో చూస్తున్న మీ అందరికీ చాలా అంటే చాలా thanks అండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని చూడండి. సబ్స్క్రైబర్స్ నెంబర్స్ అన్నది ఇంక్రీజ్ అవ్వాలి అని నాకు ఉంటుంది కదా, మన ఫ్యామిలీ మెంబర్స్ పెరుగుతూ ఉంటారండి. సో నేను సాల్ట్ కూడా వేసాను. మనం ఎప్పుడే కానీ కర్రీస్ కానీ ఏదైనా మనకి త్వరగా కుక్ అవ్వాలి అన్నప్పుడు సాల్ట్ వేసేయాలి, అప్పుడు అవి త్వరగా కుక్ అవుతుంది. అండ్ నేను మట్టి పాత్ర పెట్టాను, పైనుంచి ఒక ప్లేట్ పెట్టి అందులో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోసాను. ఇవి మంచివి డ్రింకింగ్ వాటరేనండి, ఎందుకంటే ఈ వాటర్ హీట్ ఎక్కి కింద పడుతుంది. అండ్ ఒక ప్లేట్లో మనం ఏవైతే గరిటెలు అన్నంకి కూరకి యూస్ చేస్తామో సో ఒక ప్లేట్లో పెట్టాం. సో that ఏంటి అంటే మనకి స్టవ్ నీట్గా ఉంటుంది అండ్ మనం ఇక్కడ అక్కడ గరిటెలు పెట్టి అన్నవి కూడా ఉండవు. సో that మన గరిటెలు కూడా సేఫ్ ప్లేస్లో ఉంటాయి. సో పచ్చిమిర్చిని చక్కగా ఫ్రై చేయాలి. సో మనం 2 to 3 minutes పెట్టామనుకోండి, పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అవుతుంది. అండ్ ఆనియన్స్, పుదీనా, కరివేపాకు ఇవన్నీ వేసి కూడా చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. మనం కర్రీ ఎంత టేస్టీగా వచ్చింది అనేది మనం వేసే పదార్థాలను బట్టి, అవి కుకింగ్ని బట్టి మనకు ఆ టేస్ట్ అన్నది అవుతుంది. ఏదైనా సరే పచ్చివాసన ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది. అండ్ కొన్ని ఇంగ్రీడియంట్స్ ఎక్కువగా వేయడం, కొన్ని ఇంగ్రీడియంట్స్ తక్కువగా వేయడం వల్ల కూడా మనకి కర్రీ టేస్ట్ అన్నది చేంజ్ అవుతుంది. సో ఎప్పుడే కానీ వెజిటేబుల్సే కానీ నాన్ వెజ్జే కానీ చక్కగా అది కుక్ అవ్వాలి. కుక్ అవ్వాలి అంటే దానికి కుకింగ్ టైం అన్నది మనం ఇవ్వాలి. త్వరగా కుక్ అవుతుంది కదా అని మనం మంట ఎక్కువ పెట్టామనుకోండి, అఫ్కోర్స్ అది కుక్ అవుతుంది, కానీ 5 minutes 10 మినిట్స్లో అయ్యేది 5 మినిట్స్లో అవుతుంది. కాబట్టి దాని టేస్ట్ అన్నది కూడా డిఫరెంట్ అయిపోతుంది. చూడండి, నేను వంకాయలను కూడా చిన్నగా కట్ చేశాను. అండ్ ఎప్పుడు కూడా వంకాయలను కట్ చేసే వాటర్లో వంకాయలను ఎప్పుడు వంకాయలను కానీ పొటాటోస్ కానీ వాటర్లో పెట్టాలి. అండ్ లైట్గా కొంచెం సాల్ట్ అన్నది వేయాలి. అప్పుడు అది కలర్ అన్నది చేంజ్ అవ్వదు. లేదు అంటే త్వరగా నల్లబడిపోతుంది. ఇక్కడ మన తాలింపు కూడా చక్కగా ఫ్రై అయిందండి. మీకు చిన్న టిప్ చెప్పనా అండి, మనము కర్రీస్ వండేటప్పుడు వాటర్ డైరెక్ట్గా కర్రీలో పోసినప్పుడు టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అండ్ పైనుంచి ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ మీద నుంచి ఒక్కొక్క డ్రాప్ మనకు ఆ తాలింపులో పడుతూ ఉంటే ఆ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అంటే కర్రీ వాటర్ పోసి పలచగా వండినప్పుడు టేస్ట్ ఏ విధంగా ఉంటుందో, లేదా కర్రీని ఆయిల్లో కుక్ చేసినప్పుడు ఏ విధంగా ఉంటుందో అన్నది చూడండి. ఇక్కడ వాటర్ డ్రాప్స్ అనేది వన్ బై వన్ పడుతుంది. సో that ఏంటి అంటే మనకి కర్రీ కూడా మాడదు. ఎక్కువ తక్కువ ఆయిల్, తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉన్నప్పుడు మనకి కర్రీ తొందరగా మాడుతుంది. సో that ఏంటి అంటే మనకు one by one drop water పడుతుంది కాబట్టి మన తాలింపు కానీ మన వెజిటేబుల్స్ కానీ ఈవెన్గా కుక్ అవుతుంది. మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి అనుకుంటున్నాను. సో కర్రీలో పసుపు వేశాను అండ్ ఈ పసుపు చక్కగా పచ్చివాసన పోవాలి. సో మన చిన్న యూట్యూబర్స్ ఉన్నారు కదండి, మనం చిన్న యూట్యూబర్స్, సో ఒకరినొకరు ఎందుకు సపోర్ట్ చేసుకోవద్దు? వంకాయలని కూడా చక్కగా కడిగి పెట్టేసాం కదా, ఆ వంకాయలను కూడా ఇందులో వేసి పైనుంచి ప్లేట్ పెట్టేసేయాలి. అండ్ చక్కగా కలిపి ఒకసారి క్లోజ్ చేసి ఒక 5 to 10 minutes మనం కుక్ అయ్యేటట్టుగా చేయాలి. అదేనండి మనకి యూట్యూబ్లో ఇన్వైట్ కొలాబరేటర్ అనుకుంటూ ఒక ఆప్షన్ ఉంది కదా. సో మన కొత్త ఛానల్స్ చిన్న యూట్యూబర్స్లో చాలామంది ఉన్నారు. So why don't we support each other? ఒక subscriber, like you get me one subscribe, I'll get you another subscribe. So నా ఛానల్ని ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేస్తున్నారో, సో నాకు అక్కడ బెల్ నోటిఫికేషన్ వస్తుంది కదా, సో డెఫినెట్గా నేను కూడా మళ్ళీ వాళ్ళకి సబ్స్క్రైబ్ చేస్తాను. సో ఇలా ఎందుకు మనం చెయ్యొద్దు? Check it in a positive way. ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటే అందరి ఛానల్స్ గ్రోత్ అవుతాయి కదండి. ఎందుకంటే మన ఛానల్ గ్రోత్ అవుతుంది, మీ ఛానల్ గ్రోత్ అవుతుంది. సో మీ రిలేషన్స్లో మీ తరపు నుంచి నెంబర్స్ కూడా, మన తరపు నుంచి నెంబర్స్ కూడా. అండ్ నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి అయితే రియల్లీ చాలా thanks అండి. మన ప్రతి వీడియోని చాలా బాగా చూస్తున్నారు అండ్ లైక్స్ పెడుతున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. అండ్ రియల్లీ రియల్లీ చాలా అంటే చాలా thanks. So ఇప్పుడు కర్రీలోకి వస్తే మనం వేసే వెజిటేబుల్ని కూడా ఆయిల్లో ఒక 20 to 50% cook అయిందనుకోండి, అప్పుడు ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. సో వెంటనే టమాటోస్ వేయడము లేదా వెంటనే వాటర్ పోయడం లాంటిది కాకుండా మనం వేసే వెజిటేబుల్స్ ఏవైతే ఉంటుందో అవి కూడా ఆయిల్లో ఒక 20 నుంచి 50% వరకు కుక్ అవ్వాలి. అండ్ ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ ఉన్నాయి కదా, ఆ టమాటోస్ కూడా అందులో వేయాలి. మనం టమాటోస్ ఎన్ని కట్ చేసుకోవాలి అన్న క్వశ్చన్కి అసలు మనం దేనికోసం వండుతున్నాము అన్నది కూడా ఉండాలి. రైస్కి కానీ, చపాతీస్కి కానీ, రోటీస్కి కానీ కర్రీస్ ఎప్పుడు కూడా గ్రేవీ టెక్స్చర్లో లేకపోతే లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉంటే అప్పుడు అది మనం హోల్డ్ అప్ చేసుకొని తినడానికి అవుతుంది. లేదు మనం పప్పుచారులో తింటున్నాము సైడ్ డిష్గా అన్నప్పుడు కొంచెం కర్రీ అన్నది గట్టిగా ఉంటే అప్పుడు ఎలాగో మనకు పప్పుచారు ఉంటుంది. సో that ఏంటి అంటే ఇది కొంచెం సైడ్ డిష్గా బాగుంటుంది. సో ఇలా నేను వేసాను అండ్ మూత పెట్టేశాను. ఒక్కసారి మీరందరూ ఆలోచించండి, why don't we support each other, each and every small YouTuber. స్మాలే కాదండి, మీ పెద్ద యూట్యూబర్స్లు కూడా మాకు సపోర్ట్ చేస్తే really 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 we feel happy అండి. సో డెఫినెట్గా నేను ఇన్వైట్ చేస్తున్నాను, నాకు ప్లీజ్ లైక్ చేయండి, మన వీడియోస్కి సబ్స్క్రైబ్ చేయండి అండ్ చివరి వరకు మన వీడియోస్ని చూడండి. సో మీరిచ్చే ఒక్కొక్క సబ్స్క్రైబ్ బటన్ అన్నది మన ఛానల్ గ్రోత్కి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. వంకాయల్లో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియకి బాగుంటుంది అండ్ బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా తగ్గించే అంతగా ఈ వంకాయలకు ఉంటుంది. సో ఇప్పుడు మనం గరం మసాలా వేసి కలిపేసుకున్నాం. యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల హార్ట్ హెల్త్కి చాలా మంచి. టమాటోస్లో ఉండే లైకోఫిన్ చర్మం కాంతికి మెరిచేలాగా చేస్తూ బాడీలో ఇమ్యూనిటీని పెంచడానికి సహాయపడుతుంది. And vitamin C and vitamin A కూడా ఇందులో దొరుకుతుంది. సో మనం ఎప్పుడు కానీ టమాటోస్ చేసేటప్పుడు కొంచెం జీలకర్ర మెంతి పొడి అన్నది లాస్ట్లో మనం వేసామనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ ఎప్పుడు కూడా మసాలాలు వేసిన వెంటనే మనం దాన్ని స్టవ్ ఆఫ్ చేయదు, ఒక 2 to 3 minutes అది కుక్ అయ్యేటట్టుగా వదిలేసేయాలి. అండ్ ఇప్పటి వరకు మన వీడియోని చూసినందుకు చాలా thanks. And అలా వెళ్తూ వెళ్తూ ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చేయరు. అండ్ ఇప్పుడు నేను చెప్పింది సపోర్ట్ స్మాల్ యూట్యూబర్స్ ప్లీజ్.